Hi friends, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. ఈరోజు చామదుంపల పులుసు ఎలా చేయాలి ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూసేద్దాము. ఇప్పుడు మనం ముందుగా చామదుంపల్ని, ఆ చామదుంపలకు మట్టి ఉంటుంది కదా, ఆ మట్టి మొత్తము శుభ్రంగా కడుక్కొని మనం ఆ చామదుంపల్ని మునిగే వరకు నీరు పోసి పెట్టుకోవాలి. ఆ గిన్నెని ఒక కుక్కర్లో పెట్టేసుకొని జస్ట్ టూ విజిల్స్ మాత్రమే మనం వీటిని ఉడకనివ్వాలి. లేదు అని అంటే మనకి మెత్తగా పేస్ట్ అయిపోతుంది. అందుకని రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈలోపు మనము ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని దాన్ని ఒక్కసారి వాష్ చేసుకున్న తర్వాత మనము దాన్ని నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా మనము శుభ్రంగా కడిగి వాటర్ పోసి నానబెట్టుకున్న తర్వాత ఈలోపు మనకి చామదుంపలు మనకి కుక్కర్ విజిల్ కూల్ అయిపోతుంది కదా, వాటి పైన ఉన్న తొక్కుని తీసేసి మనం ఈ మాత్రం మందం ఉన్న చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మన చామదుంపలు చిన్నవి అయితే మనం కట్ చేసుకోకుండా అంతే వేసుకోవచ్చు. ఇవి పెద్దవి కదా, అందుకని చెప్పనేసి నేను ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఒక టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని ఎండుమిర్చి ఎండుమిర్చి వేగిన తర్వాత తాలింపు గింజలు కూడా యాడ్ చేసి అవి చిటపటలాడిన తర్వాత వన్ కప్పు ఆనియన్ యాడ్ చేసి కొంచెం దూరగా వేగటానికి మనం కొద్దిగా సాల్ట్ వేసుకొని మనం ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మన సాల్ట్ వేయటం వల్ల మన ఉల్లిపాయ అనేది తొందరగా వేగిపోతుంది అనమాట. ఈ విధంగా ఉల్లిపాయ వేగిన తర్వాత అందులో వన్ కప్ టమాటా, ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి సన్నగా చీలికలు చేసుకొని అందులో యాడ్ చేసుకోవాలి. అందులో కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్, వన్ స్పూను కారం, వన్ స్పూను ధనియాల పౌడర్ యాడ్ చేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద మూత పెట్టుకొని ఈ విధంగా మగ్గనివ్వాలి. చూస్తున్నారు కదా, మనం మూత తీసి చూస్తే మనకి టమాటా ఉల్లిపాయ మొత్తము ఈ విధంగా మనకి మగ్గిపోవాలి. దాన్ని ఈ విధంగా మనం గంటెతోటి కొంచెం స్మాష్ చేసుకుంటూ అనుకున్నట్లుగా చేసుకొని తర్వాత మనము ఈ చామదుంపలను కూడా అందులో యాడ్ చేసుకోవాలి. మరీ మనము ఆ చామదుంపల్ని యాడ్ చేసుకొని బాగా కలపకుండా మనం ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనము ఈ చింతపండు నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, ఆ చింతపండు పిప్పి తీసేసుకొని ఆ నీళ్లు అందులో యాడ్ చేసుకోవాలి. అందులో మనం ఎంత కావాలి అని అంటే అంత వాటర్ని, అంటే మన పులుసు ఎంత కావాలి అని అంటే అన్ని వాటర్ని యాడ్ చేసుకోవచ్చు.
యాడ్ చేసుకున్న తర్వాత అందులోనే కొద్దిగా బెల్లం, మీరు ఈ బెల్లం బదులు పంచదారైనా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా బెల్లం యాడ్ చేసుకొని ఒక్కసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడకనివ్వాలి. ఆల్రెడీ మన చామదుంపలు ఉడికినాయే కాబట్టి మనకి ఈ కూర అనేది ఉడకడానికి పెద్ద టైం ఏం పట్టదు. చూస్తున్నారు కదా, మనకి పులుసు అనేది కొద్దిగా చిక్కబడితే సరిపోతుంది. ఈ విధంగా మనకి మొత్తము బాగా ఉడికిన తర్వాత మన పులుసు కూడా దగ్గర పడిన తర్వాత అందులో కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, సర్వింగ్ బౌల్లో కూడా తీసేసుకున్నాము. చాలా సింపుల్గా, చాలా ఈజీగా, చాలా టేస్టీగా, చాలా బాగుంటుందన్నమాట ఈ చామదుంపల పులుసు. ఈ సమ్మర్లో మనం ఫ్రైల కంటే కూడా పులుసులు తింటే చాలా బెస్ట్ అని నా ఉద్దేశం. ఎలా ఉంది ఫ్రెండ్స్? ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ ఇస్తాను. Thank you friends.